నమస్తే అండి అందరికీ. ఇది అప్సరా కంపెనీ పెన్సిల్స్, చిన్నపిల్లలు స్కూల్స్లో అట్లా వాడుకుంటారు, వాడుకునే పెన్సిల్స్ అనమాట. మా పాప పెన్సిల్ తీసుకొని చెక్కింది ఇదంతా, అంటే పైన లీడ్ ఏదైతే ఉందో అదంతా తీసింది. ఎంతసేపటికి రావట్లే. నేను ఇంకా షార్ప్నర్లో పెట్టి ఎక్కువసేపు తిప్పేసరికి ఒకవేళ విరగొడుతుందేమో తెలియకుండా అని చెప్పేసి అనుకున్నాను. చూడండి, ఇది pencil Apsara platinum extra dark, ఇది ఇదే సేమ్ పెన్సిల్. దీనిలో పెన్సిల్ లీడ్ అనేది లేదు అసలు. చూడండి ఎంత మోసం చేస్తున్నారు. మీకు ఇప్పుడు ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. షార్ప్నర్ ఏది? చూడండి, పిల్లలకి ఇచ్చే పెన్సిల్లో కూడా ఇలాంటి మోసాలు జరుగుతున్నాయి. చూస్తున్నా. ఇప్పుడు మొత్తం బ్రేక్ చేస్తాను, ఇరిసి చూపిస్తాను చూడండి. చూసారా, పెన్సిల్ లేదు లోపల లీడ్. ఇట్లాంటి మోసాలు చేస్తున్నారు. దయచేసి గమనించండి.